Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. Mini machine మీద జిగ్జాగ్ చేయొచ్చా అని చాలామంది అడిగారండి. ఈ మిషన్ మీద జిగ్జాగ్ చేయొచ్చు. తర్వాత ఇది ఎలా యూజ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. నేను లాస్ట్కు జిగ్జాగ్ చేశానా అనేది ఈ వీడియోలో చూద్దామండి. మనమైతే ఫస్ట్ ప్లగ్ ఆన్ చేసుకొని మనకి పిన్స్ ఉంటాయి కదా, ఇవి పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకున్నాక కాళ్ళ కింద ఒత్తేదండి. ఇది కాళ్ళతో కూడా ఒత్తవచ్చు, మనం పైన చూపించిన బటన్స్తో కూడా కుట్టుకోవచ్చు. మిషన్ అయితే చాలా ఈజీగా అండి, రాని వాళ్ళు కూడా తొందరగా నేర్చుకోవచ్చు. ఇది ఆఫ్, లో, హై అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. అన్నీ వస్తాయండి. జిగ్జాగ్ చేయడం వస్తుంది, నార్మల్ కుట్లు వస్తాయి, డ్రెస్సులకి కుట్లు వేసుకోవడం, నైటీస్కి కుట్లు వేసుకోవడము, ఇవన్నిటికీ పనికి వస్తుంది. చిన్న చిన్న వాటికి మనం మిషన్ మీద వెళ్ళకుండా ఈ మిషన్ మీదనే అన్ని విధాలుగా కుట్లు వేసుకోవచ్చండి. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ నెంబర్స్ మీదనే ఉంటుందండి. ఈ నెంబర్స్ 9 నెంబర్ అయితే జిగ్జాగ్ చేయడము, 1 2 3 4 అయితే నార్మల్ స్టిచ్చింగ్ అండి. బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ నెంబర్స్ ఉంటవి, ఇటు సైడ్ నెంబర్స్ ఉంటవి. మనకైతే జిగ్జాగ్ కోసము 9 నెంబర్ కావాలి కదా, 9 నెంబర్ మీద తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూనే మనకి జిగ్జాగ్ అనేది వస్తుంది. అదే 9 నెంబరు జిగ్జాగ్ చేయడము. తర్వాత అయితే ఇది దారం ఎలా పట్టాలనేది చూద్దామండి. అవైతే కుట్లు లూజు టైట్ చేసుకునేది, దాంతో మనకు అవసరం లేదు. ఇక్కడ సీజర్ కూడా వస్తుంది, లైటింగ్ కూడా వస్తుంది. చూపిస్తున్నాను వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను. ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఎప్పుడు ఈ సైడ్కి కూడా ఉందండి. మనము కింద క్లాత్ పెట్టి కుట్లేస్తాం కదా, కింద పైకి చేయడం అది. తర్వాత దారం ఎలా సూదికి ఎక్కించాలో, దారం ఎలా బాబిన్కి పట్టాలనేది ఈ వీడియోలో కూడా చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా సింపుల్గా మనం ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసుకోవచ్చండి. మిషన్ అయితే చాలా బాగా వస్తుంది. డ్రెస్సెస్ అయినా బ్లౌజెస్ అయినా ఇవన్నీ కుట్టుకోవచ్చు. నేనైతే దీని మీద బ్లౌజ్ కుట్టేది కూడా చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అయితే ఈ మిషన్ మీద ఏం కుట్టవచ్చు అనేది అన్ని వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు బాబిన్కి దారం ఎలా పట్టాలో మనం వీడియోలో చూద్దాము. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అదేనండి దారం పట్టేది. అందులోనే పెట్టేసి సైడ్కి జరపాలి. ఇలా సైడ్కి జరిపితేనే మనకి దారం పట్టే విధంగా వస్తుంది. తర్వాత సైడ్కి ఒక దారం పెట్టేది కూడా ఒక స్టాండ్ ఉంటుంది, చూపిస్తున్నాను కదా వీడియోలో. అదే కింద సూదికి మనం కుట్టడానికి వేసుకోవాలండి దారము. నేను చూపిస్తున్నాను కదా, ఇలా రిటర్న్ తీసుకోవాలి. ఇక్కడ కుచ్చేసి మళ్ళీ కింద నుంచి తీయాలి. చాలా ఈజీ అండి, చాలా అసలు మిషన్ రాని వాళ్ళు కూడా కుట్టవచ్చు అండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. మనం ప్రతిదానికి మిషన్ మీద వెళ్ళాల్సిన అవసరం లేదు. మనవి చిన్న చిన్న కుట్లు కూడా వేసుకోవచ్చు. శారీకి అయితే ఫాల్ వేసుకోవచ్చు, జిగ్జాగ్ చేయొచ్చు, మనం డ్రెస్సెస్కి కుట్లు వేసుకోవచ్చు, నైటీస్కి కుట్లు వేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న కిడ్స్వి అయితే చిన్నవి కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా కుట్లు వేయడానికి చాలా పనికి వస్తుందండి. ఇప్పుడు నేను దారం పడుతున్నాను, ఎలా పడుతాను అనేది చూద్దాము. సైడ్కి ఒక స్టాండ్ ఉంది, ఆ స్టాండ్లోనే దారం వేసేయాలి. ఆ దారం కొంచెం చుట్టాలి బాబిన్కి, ఇలా చుట్టితేనే అది స్ట్రైట్గా నీట్గా వస్తుంది దారము. తర్వాత మనము అది లో హై అని చూపించాను కదా, ఆన్ చేయడం ఆఫ్ చేయడం అనేది. ఇప్పుడు అక్కడ ఆన్ చేసేస్తే ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేనైతే హై లో, అది లో ఉంది, హై ఆఫ్. హై మీద పెడితేనేమో కొంచెం స్పీడ్ వస్తుంది, మనం అంత స్పీడ్ కుట్టలేమనుకుంటే లో మీద కూడా కుట్టవచ్చు. చాలా సింపుల్గా కూడా కుట్టవచ్చు. మీరు చూపిస్తున్నాను కదా, బాబిన్ ఇట్లా దారం పట్టుకుంటే నీట్గా లైన్గా వస్తుంది. ఇలా పట్టేసుకోవాలి దారం అయితే. చూపించాను కదా, ఇలానే పట్టుకోవాలి దారము. అయిపోయిందండి దారం పట్టేది. చూశారు కదండి, చాలా బాగా వచ్చింది. తర్వాత అక్కడ పెట్టేసి పైన క్యాప్ ఉంటుంది, క్యాప్ పెట్టేయాలి. తర్వాత మనం దారం ఎలా ఎక్కించాలి సూదికి అనేది చూద్దాము వీడియోలో. ఇలా దారం ఎక్కించాక మనము ఇప్పుడు జిగ్జాగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేనైతే ఒక లైన్ అయితే నార్మల్ కుట్టేసుకున్నాను. తర్వాత జిగ్జాగ్ నెంబర్ నేను ఫస్ట్ చెప్పాను కదండి, 9 నెంబర్ అని జిగ్జాగ్ది. ఆ నెంబర్ తిప్పుకుంటే మనకి శారీ జిగ్జాగ్ వస్తుంది. మీరు చూడొచ్చు వీడియోలో నేను జిగ్జాగ్ ఎలా చేస్తున్నానో. అది చాలామంది అడిగారు, ఈ మిషన్ మీద జిగ్జాగ్ చేయొచ్చా అనేది, ఓవర్లాక్ చేయొచ్చా అనేది. ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి. మేమైతే అమెజాన్లో నుంచి తీసుకున్నాము.
చూశారు కదండి జిగ్జాగ్ ఎలా వచ్చిందో, నీట్గా వస్తుందండి. జిగ్జాగ్ కూడా వస్తుంది మిషన్కి, నార్మల్ కుట్స్ కూడా వస్తుంది, అన్నిటికీ పనికి వస్తుంది మిషన్ అయితే. నేను శారీ ఫాల్ కూడా వేసుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను లాస్ట్కు. చూశారు కదండి జిగ్జాగ్ ఎలా వచ్చిందో, చాలా బాగా వస్తుంది జిగ్జాగు. అసలు నేర్చుకోవాల్సిన అవసరమే లేదు, అన్నీ మిషన్ మీదనే నేర్చుకోవచ్చు. మనకి బ్లౌజ్ కుట్టడం కానీ, జిగ్జాగ్ చేయడం కానీ, శారీకి చిన్న చిన్న మడతలు వేయడం కానీ చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. బయట వెళ్ళి వేలకు వేలకు పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, దీని మీదనే అన్నీ నేర్చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఫాల్ వేస్తున్నాను నేనైతే, చూపించిన విధంగా ఫాల్ వేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫాల్ అయితే. ఇలా నేనైతే అది ఉతికి ఆరబెట్టి ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, అది సీదాగా ఆరబెడితే అది ఇస్తరి చేసినట్టే ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఎలా కుట్లు వేసుకోవాలి, ఎలా ఫాల్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. బ్లౌజ్ ఎలా కుట్టాలో నేను ఇంకో వీడియో షేర్ చేస్తాను. చూశారు కదా, నార్మల్ కుట్టుతోని నేను ఫాల్ వేసానండి. జిగ్జాగ్ కూడా చేయొచ్చు మనము, కాటన్ శారీ కదండి, అందుకనే నేను నార్మల్ కుట్లు వేసుకున్నాను. అదే వేరే శారీస్ అయితే జిగ్జాగ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.